హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు, నెల్లూరు స్టైల్ చేపల పులుసు అండి. నేనైతే పాతకాలం పద్ధతిలో పెద్దలు చేసే విధంగా చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది చేపల పులుసు అయితే. నేనైతే ముందుగా ఒక 1.5 కిలో చేపలు తీసుకున్నానండి. చేపల్ని క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఉల్లిపాయలండి, ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కున్నాను. మనం పెద్దలు చేస్తారు కదా, ఆ టైప్లో చేస్తున్నాను, అమ్మమ్మ వాళ్ళు చేసేటట్టు. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. టమోటాలని ఇలా నలిపేసేసి ఇలా వేసేస్తున్నాను. టమోటా కూడా వేసేద్దాం. కరివేపాకు, కొత్తిమీర, కల్లుప్పు, టేస్ట్కు సరిపోయినంత కారం, పసుపు. అయితే ఆయిల్ వేసేద్దాం. వీటన్నిటిని ఇప్పుడు ఇలా తిరగేయాలి. చింతపండు అండి, నేను ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండుని పిసికి పోసేద్దాం. చింతపండు ఇలా పిసికేసాను. ఇప్పుడు వడగట్టి పోసేద్దాం. ఇప్పుడు అంతా కలబెట్టేద్దాం ఒకసారి. అయితే మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేద్దాం. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టేద్దాం. మెంతులు బాగా దోరగా వేయించేసుకుందాం. మెంతులు చిటపట అంటున్నాయి కదా, ఇప్పుడైతే ఆవాలు కూడా వేసేద్దాం. ఇప్పుడైతే వేగిపోయాయి, దించేద్దాం. పొడి అయితే ఇలా ఫైన్గా ఇలా చేసేసుకున్నాం. మెంతులు ఆవాలని ఇలా పొడి చేసేసాను. ఇప్పుడైతే చేపల కూర చూద్దాం. చూడండి ఉడుకుతుంది, ఇంకా ఒక 5 నిమిషాలు పడుతుంది. చిక్కబడ్డాక మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మెంతులు ఆవాల పొడి వేసేసుకుందాం. మనమైతే కలిపెట్టకూడదు, ఇలా తిప్పేద్దాం. చూడండి, ఒక్క ముక్క కూడా ఎరగలేదు. ఇలా ఒక 10 నిమిషాలు ఉంచేద్దాం, చిక్కబడిపోద్ది ఇంకా కూర అనేది. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం కూర రెడీ అయిందా లేదా. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూద్దాం ఒక్క ముక్క అయినా విరిగిందో లేదో. మనం గెంటి పెట్టి కలిపెట్టకూడదు, ఇలా క్లాత్తోనే తిప్పుకోవాలి. చూడండి, ఒక్క ముక్క కూడా విరగలేదు, సూపర్గా వచ్చింది.
చూసారా, ఇంతేనండి. ఎంతో టేస్ట్ ఉండే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఏంటి ఆయిల్ ఇంత ఉందనుకుంటున్నారా? చేపల కూరలో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. మీరు కూడా పైనే ఆయిల్ ఉంది, లోపలంతా బాగుంది జ్యూసీ జ్యూసీగా చూడండి. మనం ఎక్కువ కలిపెట్టకూడదు చేపల కూర అనేది, ముక్కలు విరిగిపోతాయి. అండి వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.